నమస్తే, welcome to Volga News. తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు ఇంకా సరిగ్గా 3 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ నేపథ్యంలో అనేక రకాల సర్వేలు వెలువడుతున్నాయి మనం చూస్తున్నాం. అయితే తాజాగా పోల్ స్ట్రాటజీ గ్రూప్ ఒక సర్వేని రిలీజ్ చేసింది. ఈ సర్వేలో మొత్తం పోటాపోటీగా ఎన్నికలు జరగనున్నట్లు, రిజల్ట్స్ కూడా అంటే ఇద్దరి మధ్య ఎక్కువ కీన్ కాంటెస్ట్ ఉండే విధంగా అయితే రిజల్ట్స్ కూడా మనకు చూపిస్తుంది ఇక్కడ పోల్ స్ట్రాటజీ గ్రూప్ అనేది. సో ఒక్కసారి మనం సర్వే ఫలితాలు చూసుకునే ముందు మనం చూసుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ చాలా పోటాపోటీగా లోక్సభ ఎన్నికల్లో గెలవడానికి ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. ఒకవైపు కాంగ్రెస్ ఆల్రెడీ అసెంబ్లీలో గెలుచుకోవడంతో రాష్ట్రంలో నిరూపించుకున్నాం, ఇంకా ఇక్కడ లోక్సభ స్థానాలు కూడా ఎక్కువగా గెలిచి కేంద్రంలో తమ అధికారాన్ని చూపించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఇక బీజేపీ కూడా కేంద్రంలో ఆల్రెడీ వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎక్కువ స్థానాలు గెలిచి దేశవ్యాప్తంగా 400 స్థానాలు టార్గెట్గా బీజేపీ పెట్టుకుంది కాబట్టి దానికోసం ప్రయత్నాలు చేస్తుంది. ఇక బీఆర్ఎస్ రాష్ట్రంలో ఓడిపోవడంతో లోక్సభ ఎన్నికల్లోనైనా తమ సత్తా చాటాలని ప్రయత్నిస్తోంది. ఈ విధంగా మూడు పార్టీలు ఎవరికి వారు తమ వ్యూహాలు రచిస్తూ ముందుకు పోతున్నారు. అయితే ఒక్కసారి మనకి పోల్ స్ట్రాటజీ సర్వే ఏం చెప్తుంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయో ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఇక్కడ చూసుకుంటే మనకి ఏ ఏ స్థానాల్లో ఎవరెవరు గెలుస్తారు, అలాగే ఎవరు ఒక ఎడ్జ్లో గెలుస్తారు, ఎవరికి హోరాహోరీ జరిగే అవకాశం ఉంది, ఇది ఇక్కడ క్లియర్గా మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ మొత్తం టోటల్ పార్లమెంట్ కాన్స్టిట్యూషన్స్ మనకి 17 ఉన్నాయి తెలంగాణలో. అయితే కాంగ్రెస్కి 4 స్థానాలు వస్తాయని, బీజేపీకి 4 స్థానాలు వస్తాయని, ఏఐఎంఐఎంకి 1 స్థానం వస్తుందని, ఐఎన్సీ ఎడ్జ్ అంటే కాంగ్రెస్ ఎడ్జ్లో 3 స్థానాల్లో గెలుస్తుందంట, అలాగే బీజేపీ కూడా ఎడ్జ్లో 3 స్థానాల్లో గెలుస్తుందని, టఫ్ ఫైట్ మాత్రం 2 స్థానాల్లో, అంటే ఇది గెలుపు ఎవరిది గెలుస్తుందో అసలు చెప్పే అవకాశమే లేదు, ఈ టఫ్ ఫైట్ 2 స్థానాల్లో గెలుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది ఈ సర్వే. అయితే ఇక్కడ ఎక్కడ బీఆర్ఎస్ గెలుస్తుందని మాత్రం ఎక్కడ మనకు కనిపించడం లేదు. మరి చూద్దాం. నార్మల్గా అయితే బీఆర్ఎస్ గత ఎన్నికల్లో బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసింది, మరి ఈసారి బీఆర్ఎస్ ఎక్కడా కనిపించట్లేదు. మేబీ రాష్ట్రంలో ఓడిపోయిన ఎఫెక్ట్ కనిపిస్తుందేమో మరి పార్లమెంట్లో కూడా. ఇక మనం స్థానాల వైజ్గా మనం ఒకసారి చూసుకుందాం. మొత్తం 17 స్థానాలు: ఆదిలాబాద్, భువనగిరి, చేవెళ్ల, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మల్కాజ్గిరి, మెదక్, నాగర్ కర్నూల్, నల్గొండ, నిజామాబాద్, పెద్దపల్లి, సికింద్రాబాద్, వరంగల్, జహీరాబాద్. మొత్తం 17 స్థానాలు. ఈ స్థానాల్లో ఎవరెవరు గెలుస్తారో కూడా మనకి ఇక్కడ క్లియర్ గా వారు చెప్పడం జరిగింది. ఆదిలాబాద్ లో బీజేపీ ఎడ్జ్ లో గెలుస్తుందని, భువనగిరిలో కాంగ్రెస్ ఎడ్జ్ లో, చేవెళ్ల బీజేపీ ఘన విజయం, హైదరాబాద్ లో మనకు తెలుసు ఎంఐఎం హైదరాబాద్ లో ఎప్పుడూ ఎంఐఎంఏ గెలుస్తుంది. అయితే ఈసారి మాత్రం కొంత ఎంఐఎం గ్రాఫ్ తగ్గడానికి అయితే అవకాశం ఉంది. గెలుపు అయితే ఎంఐఎంఏ గెలిచినప్పటికీ అక్కడ మాధవీలత గట్టి పోటీ ఇస్తున్నారు బీజేపీ తరఫున బీజేపీ స్థానంలో నిల్చున్న మాధవీలత అయితే గట్టిగా ప్రచారం చేస్తున్నారు. ఆ బీజేపీ అధికారంలోకి వస్తే ఏం చేయగలుగుతారో, ఏం చేస్తుందో కూడా ఆమె గట్టిగా ఆమె గొంతు అయితే వినిపిస్తున్నారు. అందువల్ల ఇక్కడ ఎంఐఎంకి కొంచెం గ్రాఫ్ తగ్గడానికి అవకాశం ఉంది, కానీ గెలుపు అయితే ఎంఐఎందే. ఇక కరీంనగర్ బీజేపీ, ఖమ్మం కాంగ్రెస్, మహబూబాబాద్ కాంగ్రెస్, మహబూబ్ నగర్లో టఫ్ ఫైట్ ఉంటుందంట. అంటే ఎవరు గెలుస్తారు అనేది ఇప్పుడే నిర్దేశించలేం. మల్కాజ్గిరి బీజేపీ, మెదక్లో మళ్ళీ టఫ్ ఫైట్ ఉంటుంది. మెదక్ మనకు తెలుసు మామూలుగా అయితే బీఆర్ఎస్కి కంచుకోట, ఎప్పుడు అక్కడ బీఆర్ఎస్కి మంచి అక్కడున్న ఓటర్లందరూ బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఈసారి రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో బీఆర్ఎస్కి ఇక్కడ మళ్ళీ కొంచెం కష్టమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకనే టఫ్ ఫైట్ అని ఉంది. మల్కాజ్గిరిలో మళ్ళీ బీజేపీ, నాగర్ కర్నూల్లో కాంగ్రెస్ ఎడ్జ్లో గెలుస్తుందని చెప్తున్నారు వీళ్ళు. ఇక నల్గొండలో కాంగ్రెస్ గెలుస్తుంది, నిజామాబాద్లో బీజేపీ, పెద్దపల్లిలో కాంగ్రెస్, సికింద్రాబాద్లో బీజేపీ ఎడ్జ్లో గెలుస్తుందంట, వరంగల్లో కాంగ్రెస్ ఎడ్జ్లో గెలుస్తుందని, జహీరాబాద్లో బీజేపీ ఎడ్జ్లో గెలుస్తుందని. ఈ విధంగా ఈ సర్వే ఫలితాలు ఉన్నాయి. ఇక మన అభ్యర్థుల గురించి ఒకసారి చూద్దాం. అంటే ఏ స్థానంలో ఎవరెవరు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు, ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఒకసారి అభ్యర్థులతో సహా మనం గెలుపు గురించి మాట్లాడుకుంటే మొదట ఆదిలాబాద్ లో మనం చూసుకుంటే బీజేపీ ఎడ్జ్ లో గెలుస్తుందని చెప్తున్నారు. అయితే బీజేపీ తరపు నుంచి ఎవరు పోటీ చేస్తున్నారంటే గోధం నగేష్ పోటీ చేస్తున్నారు. ఇక్కడ బీజేపీ తరపు నుంచి పోటీ చేస్తున్న గోధం నగేష్ గెలుపొందడం జరుగుతుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ తరపున ఆత్రం సుగుణ, అలాగే బీఆర్ఎస్ తరపున ఆత్రం సక్కు పోటీ చేస్తున్నారు. వీరిద్దరికి గెలుపు అవకాశాలు లేవని చెప్తున్నారు. అయితే ఇక్కడ బీజేపీ అభ్యర్థి గోధం నగేష్ కూడా ఎడ్జ్ లో గెలుస్తారని చెప్పడం జరుగుతోంది. ఇక మనం పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం ఒకసారి మనం చూసుకుందాం. పెద్దపల్లిలో కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నారు. ఇక పెద్దపల్లిలో ఎవరు పోటీ చేస్తున్నారంటే కాంగ్రెస్ తరపు నుంచి గడ్డం వంశీకృష్ణ, బీఆర్ఎస్ తరపు నుంచి కొప్పుల ఈశ్వర్, అలాగే బీజేపీ తరపు నుంచి గోమాస శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న గడ్డం వంశీకృష్ణ గెలుపొందడం జరుగుతుందని మనకు చెప్తున్నారు. ఇక్కడ పెద్దపల్లి మీరు చూడొచ్చు. ఇక నిజామాబాద్ పార్లమెంట్ మనం ఒకసారి పరిశీలిద్దాం. నిజామాబాద్ పార్లమెంట్ లో బీజేపీ గెలుపొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. నిజామాబాద్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ తరపున జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ తరపున బాజిరెడ్డి గోవర్ధన్, అలాగే మనకు తెలుసు బీజేపీ తరపున ధర్మపురి అరవింద్ పోటీ చేయడం జరుగుతోంది. అయితే ఇక్కడ మనకి జీవన్ రెడ్డి గెలుస్తారని చెప్పి చెప్తున్నారు కాంగ్రెస్ అభ్యర్థి. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇక జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మనం ఒకసారి పరిశీలిద్దాం. జహీరాబాద్ లో అయితే బీజేపీ ఎడ్జ్ లో గెలుస్తుందని మనకు చెప్తున్నారు. జహీరాబాద్ లో మనకి కాంగ్రెస్ నుంచి సురేష్ షెట్కర్ పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ తరపు నుంచి గాలి అనిల్ కుమార్ పోటీ చేస్తున్నారు. బీజేపీ తరపు నుంచి బీబీ పాటిల్ పోటీ చేస్తున్నారు. అయితే బీబీ పాటిల్ కి సురేష్ షెట్కర్ కి హోరాహోరీ ఉంటుంది. అంటే కాంగ్రెస్ బీజేపీకి హోరాహోరీ ఉంటుంది. కానీ గెలుపు మాత్రం ఎడ్జ్ లో బీజేపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంటే బీబీ పాటిల్ కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ సర్వే చెప్పడం జరుగుతుంది. ఇక మెదక్ పార్లమెంట్ మనం చూసుకుంటే మెదక్ కూడా టఫ్ ఫైట్ ఉంటుందని మనకి తెలుస్తోంది. మెదక్ లో మనం చూసుకుంటే కాంగ్రెస్ తరపు నుంచి నీలం మధు, బీఆర్ఎస్ తరపు నుంచి వెంకట్రామరెడ్డి, బీఆర్ఎస్ తరపు బీజేపీ తరపు నుంచి రఘునందన్ రావు పోటీ చేస్తున్నారు. ఇక మీరు చూసుకుంటే అభ్యర్థులు కూడా వీళ్ళందరూ చాలా టఫ్ అభ్యర్థులు, ఎవరు గెలుస్తారో చెప్పడానికి ఏమాత్రం ఛాన్స్ లేదు. అయితే మాత్రం ఇక్కడ వెంకట్రామిరెడ్డి అంటే బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మధ్య గట్టి పోటీ నడిచే అవకాశం ఉంది. గెలుపు కూడా వీరిద్దరి మధ్యలోనే ఉంటుంది, కానీ ఎవరు గెలుస్తారు అనేది చెప్పడం చాలా కష్టమని మనకు తెలుస్తోంది. అందుకని మెదక్లో టఫ్ ఫైట్ మనం చూడొచ్చు. ఇక మల్కాజ్గిరి మనం పార్లమెంటు స్థానం ఒకసారి చూద్దాం. మల్కాజ్గిరిలో బీజేపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కాంగ్రెస్ తరపు నుంచి సునీతారెడ్డి గెలుస్తుంది. ఈమె బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కి షిఫ్ట్ అయిన ఆమె. సో కాంగ్రెస్ లో ఈమెకి సీట్ ఇవ్వడం జరిగింది. ఇక బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, బీజేపీ తరపు నుంచి ఈటెల రాజేందర్. మనకు తెలుసు, అభ్యర్థిని చూస్తేనే ఇంకా బీజేపీ గెలుస్తుందని మనం చెప్పుకునే సిచ్యువేషన్ ఉంది. మల్కాజ్గిరి నుంచి ఈటెల రాజేందర్ ఎంత బలమైన లీడరో మనకు తెలుసు. ఆ విధంగా మల్కాజ్గిరిలో ఈటెల రాజేందర్కి మరొకసారి గెలుపు అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇంకా సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం ఒకసారి మనం చూసుకుంటే బీజేపీ ఎడ్జ్ లో గెలుస్తుందంట. సికింద్రాబాద్ లో కాంగ్రెస్ తరపు నుంచి దానం నాగేందర్, బీఆర్ఎస్ తరపు నుంచి పద్మారావు గౌడ్, అలాగే బీజేపీ తరపు నుంచి కిషన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే సికింద్రాబాద్ లో బీజేపీ ఎడ్జ్ లో అంటే కిషన్ రెడ్డి ఎడ్జ్ లో గెలిచేస్తారంట. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఆ కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. ఆయనకి మళ్ళీ ఒకసారి అవకాశం రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక హైదరాబాద్ పార్లమెంట్ మనం ఒకసారి చూసుకుంటే ఎంఐఎం మనం తెలుసు. హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో ఇద్దరే పోటీ చేస్తున్నారు, అసదుద్దీన్ ఓవైసీ. ఎందుకంటే ఇంటర్నల్ గా కాంగ్రెస్ ఎంఐఎం కి సపోర్ట్ అని అంటారు కాబట్టి ఇక్కడ అభ్యర్థులు అయితే ఇద్దరే, మాధవీలత బీజేపీ నుంచి చూసుకుంటే అసదుద్దీన్ ఓవైసీకే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఇక చేవెళ్ల పార్లమెంటు స్థానం మనం ఒకసారి చూద్దాం. చేవెళ్ల పార్లమెంటు స్థానంలో బీజేపీకి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. చేవెళ్లలో కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్. కాసాని జ్ఞానేశ్వర్ మీకు తెలుసు కదా, ఆయన టీడీపీలో ఉండేవారు, బీఆర్ఎస్ కి షిఫ్ట్ అవ్వడం జరిగింది. టీడీపీ ఇక్కడ ఆల్మోస్ట్ ఎక్కడా పోటీ చేయడం జరగట్లేదు, ఆల్మోస్ట్ భూస్థాపితం అయిపోవడంతో తెలంగాణలో అక్కడ ఆయన చీఫ్ గా ఉండేవారు టీడీపీలో, తెలంగాణ టీడీపీలో. ఆయన బీఆర్ఎస్ కి షిఫ్ట్ అవ్వడం, ఈ విధంగా పార్లమెంటు స్థానం బీఆర్ఎస్ ఈయనకి ఇవ్వడం జరిగింది. అలాగే బీజేపీలో కొండా విశ్వేశ్వర్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ రంజిత్ రెడ్డికే ఎక్కువ అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, సారీ, చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డికి రంజిత్ రెడ్డికి పోటా పోటీ ఉంటుంది. కానీ చేవెళ్లలో అయితే బీజేపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు మనకు చెప్తున్నారు. కొండా విశ్వేశ్వర్ రెడ్డికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం ఒకసారి మనం చూద్దాం. మహబూబ్ నగర్లో టఫ్ ఫైట్, అంటే మెదక్లో ఏ విధంగా టఫ్ ఫైట్ ఉంటుందో అలాగే మహబూబ్ నగర్లో కూడా టఫ్ ఫైట్ ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాంగ్రెస్ తరపు నుంచి చల్లా వంశీచంద్, బీఆర్ఎస్ తరపు నుంచి మన్నే శ్రీనివాస్, బీజేపీ తరపు నుంచి డికే అరుణ పోటీ చేస్తున్నారు. అయితే మహబూబ్ నగర్లో టఫ్ ఫైట్ వీరు ముగ్గురు మధ్య ఉండడానికి అవకాశం ఉంది. అయితే బీజేపీ అభ్యర్థి అయినటువంటి డికే అరుణకి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఇక నాగర్ కర్నూలు పార్లమెంట్ మనం చూసుకుంటే కాంగ్రెస్ ఎడ్జ్లో గెలుస్తుందంట. నాగర్ కర్నూలులో కాంగ్రెస్ తరపు నుంచి మల్లు రవి గెలుస్తారని మనకు చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ తరపు నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ పోటీ చేస్తున్నారు. అలాగే బీజేపీ తరపు నుంచి భరత్ పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ మల్లు రవికే ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఇక్కడ అయితే పోటా పోటీ అయితే ఉంటుంది, ఎడ్జ్లో కాంగ్రెసే గెలుస్తుందని మనకి ఇక్కడ కనిపిస్తోంది. ఇక నల్గొండ పార్లమెంటు స్థానం మనం ఒకసారి చూసుకుంటే కాంగ్రెస్ తరపు నుంచి రఘువీర్ రెడ్డి, బీఆర్ఎస్ తరపు నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, బీజేపీ తరపు నుంచి సైద్ రెడ్డి పోటీ చేస్తున్నారు. నల్గొండలో ఎవరు గెలవడానికి అవకాశాలు ఉన్నాయంటే కాంగ్రెస్ గెలవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. రఘువీర్ రెడ్డికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. రఘువీర్ రెడ్డి మీకు తెలుసు కదా, దగ్గుబాటి వెంకటేష్ వియ్యంకుడిగా ఆయన ఉన్నారు. వెంకటేష్ కూతుర్ని ఆయన కొడుకు చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో వెంకటేష్ కూతురు కూడా ఆయన కోసం ప్రచారం చేయడం, గతంలో ఒక 2 రోజుల క్రితం వెంకటేష్ కూడా ఆయన తరపున ప్రచారం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నల్గొండ నుంచి దగ్గుబాటి వెంకటేష్ వియ్యంకుడైన రఘువీర్ రెడ్డికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక భువనగిరి పార్లమెంట్ మనం ఒకసారి చూసుకుంటే భువనగిరిలో కాంగ్రెస్ ఎడ్జ్లో గెలుస్తారని మనకు తెలుస్తోంది. ఇక్కడ కాంగ్రెస్ తరపు నుంచి చామల కిరణ్, బీఆర్ఎస్ తరపు నుంచి క్యామా మల్లేష్, బీజేపీ తరపు నుంచి బూరా నర్సయ్య పోటీ చేస్తున్నారు. అయితే చామల కిరణ్కే కాంగ్రెస్కి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక వరంగల్ పార్లమెంట్ ఒకసారి మనం చూద్దాం. వరంగల్లో కాంగ్రెస్ ఎడ్జ్లో గెలవడానికి అవకాశం ఉంది. ఇక్కడ కడియం కావ్య, కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య పోటీ చేస్తుంది వరంగల్ పార్లమెంటు స్థానం నుంచి. ఇక బీఆర్ఎస్ నుంచి సుధీర్ కుమార్, బీజేపీ నుంచి ఆరూరి రమేష్ పోటీ చేస్తున్నారు. దీనికి కూడా ఒక స్టోరీ ఉంది. కడియం శ్రీహరి మొదట బీఆర్ఎస్ లో ఉన్న కీలక నేత మీకు తెలుసు. అయితే ఈ పార్లమెంటు స్థానం కోసం మొదట బీఆర్ఎస్ ని అడిగినప్పుడు కడియం కావ్యకు బీఆర్ఎస్ సీటు కూడా ఖరారు చేసి ఉదయం వెళ్ళి ఆ సీటు ఖరారైందని చెప్పి ఆమె వెళ్ళి తెలుసుకోవడం జరిగింది కేసీఆర్ దగ్గరికి వెళ్ళి. అయితే సాయంత్రానికే ఈ తండ్రి కూతుర్లు ఇద్దరూ కలిపి కాంగ్రెస్ లో చేరడం జరిగింది. అలా కాంగ్రెస్ లో ఈమెకి సీటు దక్కడం జరిగింది. అయితే కడియం కావ్యకే ఇక్కడ అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది వరంగల్ పార్లమెంటు స్థానంలో. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇక మహబూబాబాద్ పార్లమెంట్ ఫైనల్ గా మనం చూసుకుంటే మహబూబాబాద్ లో కూడా కాంగ్రెస్ కే ఎక్కువగా అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మహబూబాబాద్ లో కాంగ్రెస్ తరపు నుంచి బలరాం నాయక్ పోటీ చేస్తున్నారు, బీఆర్ఎస్ తరపు నుంచి మాలోత్ కవిత, బీజేపీ తరపు నుంచి సీతారాం నాయక్ పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ కూడా బలరాం నాయక్ కే ఎక్కువగా అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఓవరాల్ గా మనం చూసుకుంటే కాంగ్రెస్ 4 స్థానాల్లో, బీజేపీ 4 స్థానాల్లో పోటీ గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంఐఎం ఒక స్థానంలో గెలిస్తే ఇక కాంగ్రెస్ ఎడ్జ్లో 3, బీజేపీ ఎడ్జ్లో 3, టఫ్ ఫైట్ 2. అంటే ఇక్కడ ఈ సర్వే మనకి పోల్ స్ట్రాటజీ గ్రూప్ సర్వే మనకు చెప్పింది ఏంటంటే ఈక్వల్గా చెప్పింది. ఎక్కడ ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది మనకి ఇక్కడ కనిపించట్లేదు. టోటల్గా కాంగ్రెస్ 7 స్థానాల్లో గెలుస్తుందని, బీజేపీ 7 స్థానాల్లో గెలుస్తుందని, ఎంఐఎం 1 స్థానంలో గెలుస్తుందని, 2 చోట్ల హోరాహోరీ ఉంటుందని. అంటే ఈ 2 చోట్ల హోరాహోరీలో ఎవరు గెలిచే అవకాశాలు ఉంటే వాళ్ళదే పార్లమెంట్లో ఎక్కువ స్థానాలు గెలిచినట్టు అవుతుందన్నమాట. సో ఆ విధంగా మనకి పోల్ స్ట్రాటజీ గ్రూప్ సర్వే తెలుపుతుంది. మరి చూడాలి, ఇంకా 3 రోజుల్లోనే ఎన్నికలు ఉన్నాయి. రిజల్ట్స్ వచ్చే వరకు ఆగాల్సిందే. ఇందులో ఎవరు ఎన్ని స్థానాలు గెలుస్తారు, ఎవరికి పార్లమెంట్లో ఎక్కువ బలం ఉంటుంది అనేది తెలుసుకోవాలంటే మన రిజల్ట్స్ వచ్చే వరకు ఆగాల్సిందే.